మాజీ ఉపరాష్ట్రపతి venkayya naidu గారు తాజాగా ఉచితాలపై కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అయితే venkayya naidu గారు చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో చెప్పాల్సిన టైంలో చెప్పకుండా ఇప్పుడు చెబితే ప్రయోజనం ఏముంది అంటూ విమర్శలు వస్తున్నాయి. ఆయన మాట్లాడిన మాటలను ఒకసారి చూస్తే, గుంటూరు జిల్లాలో ఒక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఉచితాలు అనిచితాలని, భవిష్యత్తు తరాలకు ఉచిత పథకాల వల్ల ముప్పుందని, ఉచితాలు ఇస్తూ పోతే సోమరులవుతారని, ఈ విషయంపై రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకసారి ఆలోచించాలని, ఉచిత బస్సు ఇవ్వమని మహిళలు ఏమన్నా అడిగారా అని, పేదలకు ఉచిత విద్య వైద్యం ఇస్తే చాలని, చేపలు పట్టడం నేర్పాలి కానీ చేపలు పట్టి ఇవ్వకూడదని venkayya naidu గారు మాట్లాడారు. నిజమే, ఆయన అన్నట్టు ఇప్పుడు రాష్ట్రాలకు ఉచితాల భారం చాలా ఉందనే చెప్పాలి. ఒకరిని మించి ఒకరు పోటీ పడి మరీ హామీలు ఇస్తున్నారు. దీనివల్ల భవిష్యత్తులో ముప్పు రావడం కూడా నిజమే. అయితే ఇవే వ్యాఖ్యలు, ఇదే హితబోధ ఎన్నికలకు ముందు ప్రజల ఓట్ల కోసం రాజకీయ పార్టీలు విపరీతంగా హామీలు ప్రకటించినప్పుడు చెప్పి ఉంటే బాగుండేది కదా అన్న అభిప్రాయం అయితే చాలా మందిలో వ్యక్తమవుతుంది. super six లాంటి విపరీతమైన హామీలు ప్రకటించినప్పుడు తనకు అత్యంత సన్నిహితుడైన Chandrababu నాయుడు గారికి ఎందుకు చెప్పలేకపోయారు అన్న ప్రశ్న కూడా కలుగుతుంది. పైగా ఎన్నికలకు ముందు jagan mohan reddy రాష్ట్రాన్ని శ్రీలంక చేశారని, బంగ్లాదేశ్ చేసేశారని, అప్పుల్లో ముంచేశారని ఆరోపించి కథనాలు రాసి కార్టూన్లు వేసి రాష్ట్రం నాశనం అయిపోతుందని ఒక పక్కన చెబుతూనే విపరీతమైన హామీలు ప్రకటించారు. తీరా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే వారు ప్రచారం చేసినట్టు రాష్ట్రం అప్పు 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు కాదని కేవలం 7 లక్షల కోట్లు మాత్రమే అని అసెంబ్లీ సాక్షిగా తేలిపోయింది. ఎన్నికలకు ముందు ఇదే హామీలపై అప్పటి ముఖ్యమంత్రి jagan mohan reddy తాను ఇచ్చే వాటికన్నా ఎక్కువ ఇవ్వడానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించదని, అలా ఇవ్వడం కుదరదని, ఇచ్చే అవకాశం ఉంటే నేనే ఇచ్చేవాడినని చెప్పినప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకులందరూ చేత కాదంటూ, కాడి పడేశారంటూ విపరీతంగా jagan mohan రెడ్డిని హేళన చేస్తూ హామీలు ప్రకటించినప్పుడు రాష్ట్రంపై ఇంత బాధ్యత ఉన్న venkayya naidu గారు ఎందుకని ఆ రోజు ఈ హితబోధ చేయలేకపోయారు? తనకు కావాల్సిన వారు విపరీతంగా హామీలు ప్రకటించి అధికారం దక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఉచితాలు అనుచితాలు అంటూ మాట్లాడడం ఎంతవరకు సమంజసం అన్న ప్రశ్న అయితే నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. అయితే venkayya naidu గారు అన్నది ముమ్మాటికి వాస్తవం. ఉచితాలు ఇవ్వడం రాష్ట్రానికి మంచిది కాదు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని jagan mohan reddy లాంటి నాయకులు బడ్జెట్కు మించి పథకాలు ఇవ్వడం సాధ్యం కాదని చెప్పినప్పుడు, ప్రత్యర్థులు ఆ వ్యాఖ్యలను హేళన చేసినప్పుడు ఇలాంటి హితబోధ ఆ రోజు చేసి ఉంటే venkayya naidu గారి మాటలకు బలం ఉండేది. అలా కాకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత హామీలన్నీ ప్రకటించిన తర్వాత చెబితే మాత్రం ప్రయోజనం ఏముంటుంది?